నమస్తే, నేను Priya. Welcome to A J news. విద్యార్థులకు పాఠాలు చెప్పాల్సిన ప్రధానోపాధ్యాయుడు మద్యం తాగి పాఠశాలకు వచ్చినట్లు గ్రామస్తులు ఆరోపించారు. వివరాల్లోకి వెళ్తే తెలంగాణలోని ములుగు జిల్లా వాజేడు మండలం ధర్మవరం గ్రామానికి చెందిన కొంతమంది గ్రామస్తులు ఆధార్ అప్డేట్ ఫారంపై సంతకం పెట్టించడానికి గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలోని గెస్టెడ్ head master దగ్గరకు వెళ్లారు. అయితే head master మద్యం మత్తులో ఉన్నాడు అని, సంతకం పెట్టనని, ఏం చేస్తారో చేసుకోండి అని ఇష్టం వచ్చినట్లు దుర్భాషలాడినట్లు గ్రామస్తులు మీడియాతో వాపోయారు. తక్షణమే ప్రధానోపాధ్యాయుని సస్పెండ్ చేయాలి అని గ్రామస్తులు డిమాండ్ చేశారు. అయితే స్థానిక న్యూస్ రిపోర్టర్ ఇదంతా చిత్రీకరిస్తూ ఉండగా అక్కడ ఉపాధ్యాయులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. ప్రభుత్వ జీతం తీసుకుని విద్యా బోధనను గాలికి వదిలేసి జల్సాలు చేస్తున్న ఇలాంటి ప్రధానోపాధ్యాయులపై ఎలాంటి చర్యలు తీసుకుంటే మార్పు వస్తుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తలు మీ మొబైల్లోకి రావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.
మీరు వచ్చినప్పుడు వచ్చినప్పుడు పని చేసుకుని పోండి.
గురగురగా మాట్లాడవలసిన అవసరం లేదు. మీరు మీరు గురగుర మాట్లాడేది వాడు వీడు అంటే మీ మీకన్నా చిన్నే కదా.
ఎవరు చదువుతున్నారు? చిన్నే
మరి వాడండి వాడండి అంటే మీరు మేము ఎన్ని సార్లు చెప్పినాం.
మీరు అనేది ఏంది మరి? ఈయన ఫోన్ చేసి ఆయన ఫోన్ చేసేది ఏంటో మీకు? ఏ అవసరం మీకు?
మాకు మాకు అవసరాన్ని మేము చేసినాం. మీరు మీరు స్కూల్లో పనిచేస్తున్నారు కాబట్టి మీరు మా అవసరం గురించి మేము వచ్చినాము.
మేము పని చేయకుండా కూర్చుంటున్నాం.
మీరే మీరు ఏమన్నారు? మునిగిపోయింది అన్నారు. మీరు ఎందుకు అబద్ధం అన్నారు? ఓ గెలిస్తే ఆఫీసర్ అయ్యండి.
అవసరం బాబు, నేను మీటింగ్లో పోయినా
ఏమంటారు? మీటింగా? ఏ పది నిమిషాల మీటింగ్ అయిపోయిందా మీకు?
అంటే ఈ
మీకు
వీడియో బంద్ చేస్తారు
Zoom meeting
పది నిమిషాల meeting అయిపోయిందా?
sir.
Zoom meeting
video బంద్ చేయండి సార్.
మీకు పది నిమిషాల మీటింగ్ అయిపోయిందా?
Zoom meeting
వీడియో వీడియో బంద్ చేయి ప్లీజ్.
ఏ లేదు, మీకు పది
దయచేసి
ఏది ఏం ఎందుకు పని చేయమంటారు?
నిమిషాల మీటింగ్ అయిపోయిందా?
వీడియో బంద్ చేయండి సార్.
ఎందుకు పని చేయమంటారు?
బంద్ చేయండి సార్.
పెట్టకండి, మాకు
దేనికి రిపోర్టర్ అయినా
రిపోర్ట్ రిపోర్టర్
ఎంఆర్ఓ దగ్గర పోయి
రిపోర్టర్ ఎందుకు పని చేయాలి?
అదే అంట, ఆగండి సార్.
ఎందుకు పని చేయాలి?
నీకు ఏం కావాలి సార్ చెప్తాగా.
దేని అడిగినాక
ఆగండి సార్, దయచేసి ఆగండి.
ఏంది
దేనికి పని చేయమంటాను మరి?
ఏం ఆగండి సార్,
ఎంతమంది చేస్తా ఎంతమంది చేస్తున్నా
దేనికి
ఏం చేస్తారు?
జర ఆగండి సార్ ప్లీజ్.
పని చేస్తారు
అర్థం చేసుకోండి మీరు కూడా.
అవునండి.
మరి? ఏంది ఆడి ఈడేంది?
అరే అరే ఆగండి సార్, ఆగండి సార్.
ఎంఈఓని ఆడిడా? అక్కడ చెప్పు, ఒక ఆఫీసర్తో మాట్లాడు.
అని చెప్ నేను చెప్తాగా, ఆగండి సార్ ప్లీజ్, దయచేసి ప్లీజ్.